ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు మానసికంగా చాలా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, భయం వేస్తుంది, మేము ఈ భయాన్ని నుంచి బయటపడాలి, అలాగే మా నిత్య జీవితంలో మాకు కోరుకున్నది కావాలి, ఏదైనా తేలికైన అతి తేలికైన మంత్రం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక అద్భుతమైన శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకాన్ని పరమేశ్వరుడు, ఈశ్వరుడు మన తన మనసులో తలుచుకోవడం మన పురాణాల్లో చదవడం జరిగింది. అంటే పరమేశ్వరుడు తలుచుకునే శ్లోకం ఇది. మన నిత్య జీవితంలో మన పూర్వీకులు ఒక భాగంగా చేశారు. ఈ శ్లోకానికి ఉన్న అద్భుతమైన శక్తి, ఎంత అద్భుతమైన శక్తి ఉందో మనందరికీ తెలిసినదే, చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడున్న జనరేషన్కి దీని గురించి తెలియదు. కాబట్టి ఈరోజు ఈ మంత్రాన్ని ఎలా మనం జపిస్తే, ఎలా చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుందో, ఎలాంటి సమస్యల నుంచి బయటపడతామో మీకు వివరిస్తాను. అలాగే ఈ ఒక్క మంత్రాన్ని మనసులో తలుచుకోవడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం లభిస్తుంది. విద్యార్థులు ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. ప్రతిరోజు పిల్లలు కూడా, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు పిల్లలతో కూడా ఈ మంత్రాన్ని అనిపించడం వల్ల, వారికి నేర్పించడం వల్ల బుద్ధిమంతులుగా మార్చగలుగుతారు. చాలామంది అంటూ ఉంటారు, పిల్లలు మా మాట వినటం లేదు గురువుగారు, మా పిల్లలు మమ్మల్ని ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని. ఈ మంత్రాన్ని కనుక మీరు పిల్లలకు నేర్పినట్లయితే ఖచ్చితంగా బుద్ధిమంతులు అవుతారు. మన పూర్వీకులు, మన పెద్దలు మన జీవితంలో భాగంగా చేసిన మంత్రం తారక మంత్రం. దీన్ని మనం వదిలేసాం. మనం సనాతన ధర్మం పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటున్నప్పుడు ఏదో మనం రకరకాల విషయాల గురించి మాట్లాడుతూ ఉంటాం, కానీ తేలికైనది, సూక్ష్మమైనది, శక్తివంతమైన దాన్ని వదిలేస్తూ ఉంటాం. ఈ మంత్రానికి ఆ అద్భుతమైన శక్తి ఉంటుంది, ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రాన్ని పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, విద్యార్థులు ఎవరైనా జపించవచ్చు. మతము, జాతి, కులం అంటూ ఏమీ లేదు, దీనికి ఆ శక్తి ఉంది. సాక్షాత్తు పరమేశ్వరుడు అమ్మవారికి, పార్వతీదేవికి చెప్పినట్టుగా పురాణాల్లో ఉంది. ఇది పరమేశ్వరుడు జపించిన రామమంత్రం, శ్రీరామ మంత్రం. ఎలా చేయాలో చెప్తాను. దీన్ని మనం ఎలా చేస్తే త్వరగా ఫలితం వస్తుందో కూడా మీకు చెప్తాను. ఈ అద్భుతమైన శక్తివంతమైన మంత్రాన్ని మీరు కష్టాల నుంచి, ఎదుర్కొంటున్న ఎటువంటి కష్టం నుంచి అయినా సరే బయటపడటానికి మనం చేయవచ్చు. సమస్యలు, ఇబ్బందులు ఇలాంటివి తొలగిపోతాయి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే తొలగిపోతాయి, విజయం లభిస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా జపించవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. అలాగే ఈ మంత్రాన్ని ఉదయం నిద్రలేవగానే 3 సార్లు, రాత్రి పడుకునే ముందు 3 సార్లు మీ మనసు తలుచుకోండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే చిన్న పరిహారం నీళ్ళతో కూడా చెప్తాను. మీ అందరికీ తెలిసిన మంత్రమే రామమంత్రం.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు తప్పకుండా మీరు జపించడం వల్ల సహస్రనామం, విష్ణు సహస్రనామం చేసిన ఫలితం కలుగుతుంది. అంటే ఈ ఒక్క శ్లోకాన్ని మీరు మూడు సార్లు స్మరించితే ఒక విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం కలుగుతుంది. అలాగే శివ సహస్రనామం చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ నామం చూడండి, చాలా తేలికైన శ్లోకం. శ్రీరామ రామ రమేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామే వరానమే. మళ్ళీ చెప్తున్నాను, శ్రీరామ రామ రమేతి రామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ నామాన్ని మీరు ప్రతిరోజు కూడా 3 సార్లు, అంటే ఉదయం సాయంత్రం, ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు మీ మనసులో కోరిక చెప్పుకొని ఈ నామాన్ని కనుక స్మరించినట్లయితే మీ జీవితంలో అద్భుతమైన అద్భుతమైన మార్పులు చూస్తారు. ఎంతోమంది జీవితాన్ని మార్చిన మంత్రం, శ్లోకం. గురుపదేశంతో అవసరం లేదు. చాలామంది ఏంటంటే మనం ఇప్పుడు వదిలేసాం, ఏదో పండగ పూట లేకపోతే మిగతా సమయంలో మాత్రమే చేస్తూ ఉంటాం. ఇది మీరు చేస్తూ ఉండండి, విష్ణు సహస్రనామం చదివిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే లేనిపోని అపోహలు, భయాలు ఇలాంటివన్నీ ఉంటాయి. మీకు ఏదైనా సరే ఎలాంటి భయాలు ఇలాంటివి ఉన్నప్పుడు మీరు పొరపాటును కూడా మీరు జపించమాకండి. మీకు భయం లేకుండా ఈ నామం మిమ్మల్ని రక్షిస్తుందని జపించండి, ఖచ్చితంగా రక్షిస్తుంది. ఇప్పుడున్న సమయం ఏదైతే ఎదుర్కొంటున్నామో పాండమిక్ సమయం, మీరు మనోధైర్యం మనోబలం కావాలనుకునే వారు చేయవచ్చు. అలాగే ఒక చిన్న ఉపాయం, అంటే తంత్ర ఉపాయం అనుకోండి ఇది కూడాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు విశేషమైన ఫలితం కావాలి కోరిక తీరడానికి, అంటే ఉద్యోగం కావచ్చు, ప్రేమ కావచ్చు, పెళ్లి కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు, పొలం, ఇటువంటి కోరికలు ఏదైనా సరే ఉన్నప్పుడు మంగళవారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇలా ఒక రాగి గ్లాస్ అంటే కాపర్ గ్లాసులో నీళ్లు తీసుకొని మీ కుడి చేతి చిటికిని వేలుని ఈ చిటికిని వేలు గ్లాసులో పెట్టి ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. తర్వాత ఈ నీళ్ళని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చల్లండి. మిగతా నీటిని మీరు తీర్థంగా తీసుకోండి. కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వండి. ఈ విధంగా మీ మనసులో ఉన్న కోరిక, అంటే ఏదైతే మీ మనసులో కోరిక ఉంటుందో ఆ కోరిక తీరుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా మీ మనసులో ఉన్న కోరిక తీరే వరకు, అంటే మీ మనసులో ఒక బలమైన కోరిక ఉందనుకోండి, ఆ బలమైన కోరిక తీరే వరకు కూడా ప్రతి మంగళవారం మీరు చేస్తూ ఉండండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఈ ఒక్క శ్లోకం మీకు విష్ణు సహస్రనామంతో సమానమని పండితులు చాలాసార్లు మనకి వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. మనం దీన్ని తేలికైన పరిహార మార్గంగా కూడా మనం మలుచుకోవచ్చు. మన జీవితంలో ఈ మంత్రాన్ని భాగంగా చేసుకుంటే రామనామాన్ని అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే రా అనే అక్షరం మనలో ఉన్న పాపాలను కడిగేస్తుంది, మా అనే అక్షరం మళ్ళీ పాపాల లోపలికి రాకుండా చేస్తుందని శాస్త్రం చెప్తుంది. అందుకంటే మనం ఎవరైనా సరే శ్రీరామనామాన్ని జపం చేయటం వల్ల, అంటే మనం మన రామాయణంలో చూస్తూ ఉంటాం ఆంజనేయ స్వామికి బలమేంటి? రామనామం. అలాగే ఇది గనక మనం చేసినట్లయితే సాక్షాత్తు పరమేశ్వరుడికి శక్తినిచ్చిన మంత్రంగా శాస్త్రం చెప్తుంది. కాబట్టి మిత్రులారా, మీ పిల్లలకి మీరు నిత్య జీవితంలో ఈ నామాన్ని భాగంగా చేసుకోండి. ఈ నామానికి శ్లోకానికి గురుపదేశంతో అవసరం లేదు, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.